Welcome to my YouTube channel Ramesh online. AP ఉద్యోగులు మరియు పెన్షన్లకు త్వరలోనే IR మరియు PRC ఉండనుందా? గత మూడు PRCలకు జనవరిలోనే IR. ఆ వివరాలేంటో ఒకసారి ఈ వీడియోలో చూసేద్దాం. చూసే ముందుగా ఫ్రెండ్స్, ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ని విజిట్ చేసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక విషయానికి వచ్చినట్లయితే, ప్రభుత్వ ఉద్యోగులకు ప్రతి 5 సంవత్సరాలకు ఒకసారి PRCని ప్రభుత్వాలు ఇవ్వాలి. ప్రభుత్వం విడుదల చేసిన గత ఉత్తర్వుల్లోనూ ఇదే ఉంది. కానీ దీన్ని అమలుపరచడంలో వచ్చినటువంటి ప్రతి ప్రభుత్వం కూడా నిర్లక్ష్యం వహిస్తూనే ఉంటుంది. గత ప్రభుత్వం 10 ఏళ్లకే PRC అంటూ కొత్త విధానానికి తెరలేపి ఉద్యోగ ఉపాధ్యాయులను నోరు మూయించి కొత్త డిమాండ్కు శ్రీకారం చుట్టింది. ఆ కొత్త డిమాండ్ను పరిష్కరించుకోవడం కోసం సంఘాలు నానా యాతనలు పడ్డాయి. ఉన్న సమస్యలను పక్కన పెట్టి 5 ఏళ్లకే PRC అనే కొత్త డిమాండ్ను ప్రభుత్వం పరిష్కరించుకున్నట్లు ఉద్యోగ సంఘాలు ఆర్భాటంగా ప్రకటించుకున్నాయి. అయితే ప్రస్తుతం వచ్చినటువంటి కూటమి ప్రభుత్వం కూడా IRను ఆలస్యం చేస్తుండటం చాలా బాధాకరం. PRC committee వేసిన తర్వాత సకాలంలో వేతన స్థిరీకరణ జరగనందున దానికి ప్రతిఫలంగా మంజూరయ్యే భృతినే మధ్యంతర భృతి అంటారు. పెరిగిన ధరలు, ద్రవ్యోల్బణం సమాంతరం చేయడం కోసమే IR మంజూరు చేస్తారు. 2023 జూలై 1 నుంచి కొత్త PRCని అమలుపరచాలి. కానీ ఇప్పటి వరకు చూసుకున్నట్లయితే ఒక సంవత్సరం 7 నెలల పాటు మధ్యంతర భృతి లేదు. మధ్యంతర భృతి ఇవ్వాలని ఉద్యోగ ఉపాధ్యాయులు కొంతకాలంగా డిమాండ్ చేస్తున్నా కూడా ఫలితం లేదు. దీంతో లక్షల్లో నగదును ప్రతి ఉద్యోగి నష్టపోయినట్లే. మన్మోహన్ సింగ్ ఆధ్వర్యంలో 12వ PRC committee చైర్మన్గా గత ప్రభుత్వం జూలై 2023లో నియమించింది. కూటమి ప్రభుత్వం వచ్చిన వెంటనే మన్మోహన్ సింగ్ గారు తన బాధ్యతల నుంచి అయితే తప్పుకోవటం జరిగింది. ఆ తరువాత దానికి సంబంధించినటువంటి ఎటువంటి నిర్ణయం కూడా ప్రభుత్వం ఇంకా తీసుకోలేదు. ఇప్పటి వరకు ఏపీలో మధ్యంతర భృతి లేని PRC అంటూ ఏదీ లేదు. గత PRCలను పరిశీలిస్తే 9వ PRCలో 22% IRను జనవరి 2009 నుంచి, 10వ PRCలో 27% IRను జనవరి 2014 నుంచి, 11వ PRCలో 20% IRని జనవరిలో ముఖ్యమంత్రి చంద్రబాబు అనౌన్స్ చేయగా, ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు దాన్ని 27% ఇచ్చిన సందర్భం చూస్తున్నాం. ఇప్పటికీ ఒక సంవత్సరం 7 నెలలు ఆలస్యం కావస్తున్నా కూడా మధ్యంతర భృతి లేదు. ఇలానే కొనసాగితే మధ్యంతర భృతి లేని వచ్చే PRC Telangana మాదిరిగా కాక తప్పక తప్పదు. కాబట్టి సంవత్సర కాలం పాటు మధ్యంతర భృతి ఉండదు, PRC ఉండదు. దీంతో పెరిగిన ధరలకు అనుగుణంగా ద్రవ్యోల్బణ సూచిక ఆధారంగా పెరగాల్సినటువంటి వేతనాలు చేజారిపోతాయి. దీంతో రాబోయే కాలంలో PRC కనుమరుగయ్యే ప్రమాదం ఉంటుంది. ఇప్పటికే రాష్ట్ర ఉద్యోగ ఉపాధ్యాయులు సకాలంలో PRC పొందకపోవటం వల్ల ఒక విడత అంతా కూడా PRCని నష్టపోయారు. మధ్యంతర భృతికి మంగళం పాడితే PRCకి కూడా మంగళం పాడినట్లే.
PRC fitment IR మీద మాత్రమే ఆధారపడి ఉంటుంది. IR లేనప్పుడు ఫిట్మెంట్ నిర్ణయించడంలో ఉద్యోగులకు అన్యాయం జరిగే పరిస్థితి ఉంది. దీనిని సమాంతరం చేయటం అనేది ఒక సున్నితమైనటువంటి అంశం. కాబట్టి ఉద్యోగుల దశల వారీ ఆందోళన నేపథ్యంలో, రాష్ట్ర స్థాయిలో ఫిబ్రవరిలో దశల వారీ ఆందోళన జరుగుతున్నటువంటి నేపథ్యంలో ప్రభుత్వం ఇప్పటికైనా స్పందించి ఉద్యోగ పెన్షన్లకు మంచి ఐఆర్ను ఇవ్వాలని ఉద్యోగ పెన్షన్లు అందరూ కూడా భావిస్తున్నారు. ఆ విధంగా IR ఇవ్వాలని కోరుకుందాం. Okay friends, thank you. Thank you for watching my videos.